పాటు ఫోన్ లైన్ లో జాయిన్ అయ్యారు గుడ్ ఈవినింగ్ చాలా ఆరోపణలు వస్తున్నాయి ప్రభుత్వం మీద లెక్కలన్నీ మిస్ అయ్యాయి చాలా లెక్కలు మిస్ అయ్యి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది లెక్క మిస్ అయింది సో ఈ రోజు ప్రతిపక్షం గట్టిగా అడిగింది బీసీ సంఘాలు కూడా ఒక్క తాటి పైన నిల్చున్నాయి కాబట్టి ఈ రోజు మళ్లీ దిగొచ్చి రీసర్వే అనేటువంటి పేరుతో మళ్లీ రీసర్వే చేస్తున్నారు సో ఆ లెక్కలు మిస్ అయింది ఒప్పుకుంటున్నారా లేదంటే సర్వే సరిగ్గా జరగలేదని ఒప్పుకుంటున్నారా చాలా ప్రశ్నలు వస్తున్నాయి అడుగుతున్న సన్నాసులకు కొంచెం సిగ్గు చరం ఉండాలి బీసీలకు గత పది సంవత్సరాలు కేంద్రంలో మోడీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి కుటుంబం మోసం అన్యాయాన్ని దగా చేసి ఈ రోజు వాళ్ళ పక్షాన ఏదో మొసలి కన్నీరు కన్నీరు కాలుస్తే కుదరదు వాళ్ళు బీసీ గణన వ్యతిరేకించే వ్యక్తులు వ్యతిరేకించే వ్యక్తులు ఎక్కడ కేంద్రం ఆమోదం తీసుకుంటే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందో ఆవాదిస్తుందో అని చెప్పేసి వాళ్ళు రాజ్యాంతం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు కేవలం త్రీ పాయింట్ టూ సిక్స్ పర్సెంట్ అంటే పబ్లిక్ ఈ కులగణనలో పాల్గొనలేదు ఆ పాల్గొనని వారికి వెసులుబాటు ఇస్తున్నాం కేవలం మూడు లక్షల పైచిలుకు వ్యక్తులు కుటుంబాలు దీంట్లో పాల్గొనలేదు వివిధ కారణాల వల్ల వారికి ఆన్లైన్ వెదులుబాటు ఇస్తున్నాం మళ్ళీ కొలగణన చేస్తున్నాం ఎవరు చెప్పలేము ఇప్పుడు ఆర్ కృష్ణగర్ వాళ్ళంతా సర్నాసలు అడిగి ఒక్క నిమిషం రమ్చందర్ నాయ్ గారు మీతో పాటు మీకు మాట్లాడడానికి కంబోజ్ జనరేషన్ గారు బిర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు గుడ్ ఈవినింగ్ సార్ ఎమ్మెల్యే నమస్తే నమస్తే ఇప్పుడు బీసీలందరూ బీసీ సంఘాల వాళ్ళందరూ అంటే బీసీ జనాభా తగ్గింది మీరు ఇంప్లిమెంట్ చేయండి మీరు సరిగా చేయమంటే వీళ్ళందరూ మేధావులంతా బీసీ సంఘాలంతా దొంగలుగా చూస్తుర్రమే మీరు ఇప్పుడు నేను ప్రతిపక్ష పార్టీలు అని మాట్లాడుతున్నా నేను ప్రతిపక్ష పార్టీలు అడగడం ప్రతిపక్ష పార్టీలు ఫిఫ్టీ పర్సెంట్ అడిగితే ఇక్కడ బీసీ సంఘాలు ఎక్కువ అడుగుతున్నాయి ఇప్పుడు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటిది ప్రతిపక్షాలు ఇట్లా అంటున్నాయంటే ప్రతిపక్షాలు ఉంటున్నాయి అంటే ప్రతిపక్షాలలో బీసీలంతా అవలగందా ప్రతిపక్షాలలో బీసీల అవలాగందా వ్యక్తుల పరంగా విమర్శించాల్సిన అవసరం మీరు విమర్శించారు బ్రదర్ నేను అంటే మీరు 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 నేను ఏమంటున్నా ఒకటి వాదిస్తే కడుగునే ఉండదు కానీ ఒకటి వినండి మీరు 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 సమాధానం బ్రదర్స్ కరెక్ట్ చెప్పట్లేదు బ్రదర్ హుడ్ వినండి మిత్రమా బీసీ గానాలో ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళకి వెసులుబాటు ఇస్తున్నామంటే ఇప్పుడు సపోజ్ నేను ఎందులో అయినా ఆల్రెడీ ఇప్పుడు నేను మళ్ళీ ఎందులో ఐతే అంటే సిస్టం యాక్సెప్ట్ చేయదు అంటే డెడికేషన్ కి సంబంధించిన దాంట్లో టైం టైం బాండ్ పెట్టారు కదా సార్ మళ్ళీ సెకండ్ సెకండ్ పీరియడ్ ఎందుకు వచ్చారు మీరు మీరు నేను ఏమంటున్న బీసీ కమిషన్ డెడికేషన్ కమిషన్ ఇన్ని రోజుల్లో చేస్తాం మేమని చెప్పారు అంటే అప్పుడు ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇప్పుడు వచ్చారా ఎవరు అడగకుండా మీరు మీరే వస్తారని చెప్తుర్రు కదా సన్నాసులు అంటే బిసి మేము అడిగినందుకు బీసీలో సన్నాసులు అవుతుందా మీ గవర్నమెంట్ సన్నాసులు అవుతుంది కదా మీ ప్రభుత్వం సన్నాసు చేసిన వచ్చింది కదా మీరు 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 రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు కాదు మా కులాల యొక్క ఆత్మ గౌరవం కోసం కడుపు చింపుకుంటుంది తప్ప మీలాంటి రాంగ్ స్టేట్మెంట్ చేయట్లేదు నేను మీరు మీరు కూడా మెదడు వాడండి బ్రదర్ మాట్లాడద్దు ఎమ్మెల్యే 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 గారు ఆయన ప్రశ్న సూటిగా ఉంది సో మీరు సమాధానం చెప్పండి రైట్ నేను ఏమంటున్నా అంటే సమాజం చెప్పేలా కూడా ఆగకపోతే వెసులుబాటు ఇవ్వడం వేరు మళ్ళీ కులగణన చేయడం వేరు ఇక్కడ వెసులుబాటు ఇస్తున్నాం ఎవరైతే సపోజ్ వాళ్ళు అంటున్నారు ముప్పై లక్షల మందిని తగ్గించి చూసి రండి తగ్గించాల్సిన అవసరం ఎవరికి లేదు ఇక్కడ ఎన్రోల్మెంట్ పేపర్లు మనం నింపిన తర్వాత మన వివరాలు మనం నింపిన తర్వాత కింద సిగ్నేచర్ చేసిన తర్వాతనే మనం అధికారులకు ఇచ్చినాం సపోజ్ మనది ఎంటర్ అయిందా లేదా అని క్రాస్ చెక్ చేసుకునే వెసులుబాటు ఉంది అదే విధంగా ఎన్రోల్ కాని వాళ్ళు ఉంటే మళ్ళీ చేసుకోమని ఇప్పుడు ఈ వెసులుబాటు వల్ల వాళ్ళు ముప్పై లక్షల మంది అంటున్నారు మేము మూడు లక్షల మంది అంటున్నాం అదేదో తేలుతుంది కదా ఆ వెసులుబాటు ఇచ్చేదాన్ని కూడా మనం స్వాగతించకపోతే ఇక ప్రజాస్వామ్యానికి ఇంకా ఇక్కడ విలువ ఎక్కడ ఉంది ఇంకా వెసులుబాటును కూడా మనం తప్పుబడితే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు ఆ తర్వాత కేంద్రానికి పంపిస్తారు ఇప్పుడు రీసర్వే చేస్తున్నారు దీంట్లో ఒక త్రీ త్రీ పాయింట్ మీరు అన్న పదం మీరు అన్న పదం వెసులుబాటు ఎవరైతే మిస్ అయ్యారో సర్వేలో ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళ కోసం మళ్ళీ ఒక అవకాశం ఇస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నాం అధికారికంగా ఒకటి త్రీ పర్సెంట్ అంటే నాలుగు కోట్ల మంది చెప్పే లెక్క చూస్తే రాయర్ గారు చాలా భారీ లెక్క వస్తాయి మూడు పర్సెంట్ మిస్ అయ్యారంటే మూడు పర్సెంట్ కాస్త దాదాపు పన్నెండు నుంచి పదిహేను లక్షలు పోయే అవకాశం కూడా లేకపోలేదు సో ఇంత మంది లెక్క ఎట్లా మిస్ అయిందో హైదరాబాద్ లెక్క కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా ఇప్పుడు ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పక్షపాతి కాబట్టి మరోసారి ఆలోచించి వారికి వెసులుబాటు ఇస్తున్నాం వెసులుబాటు ఇస్తున్న దాని కూడా తప్పిదం తప్పిద లేదంటే దిగి వచ్చిందన్న అవసరం లేదు వర్డ్స్ అవసరం లేదు న్యాయం జరగాలి బీసీలకు న్యాయం జరగడమే మా రాహుల్ గాంధీ గారి ముఖ్య ఉద్దేశం వారి లక్ష్యం దానికే కట్టుబడి ఉన్నారు మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సో దాన్ని స్వాగతిద్దాం విధంగా టైం వెసులుబాటు పదిహేను రోజులు ఇస్తున్నాం కాబట్టి ఎన్రోల్ కాని వారిని ఏ విధంగా చేర్చాలనేది మనం దాని మీద ప్రయత్నం చేయాలి రామ్సందర్ రామ్సందర్ గారు రామ్సందర్ నిమిషం కమస్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్ని మనం అప్రమత్తం చేయాలి తప్ప సర్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు సర్ మాట్లాడ సర్ మాట్లాడ సర్ కొడు కాంగ్రెస్ పార్టీకి గెలిచింది ప్రజలు ఓటేసిర్రు మేము రాజ్యాంగంగా మేము స్వాగతించినం మీరు చేసన మాట వాస్తవ నేను ఏమంటున్నా అంటే ఒక వాదిగా మొన్నటికి మొన్న మీ బీసీ పాలసీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి స్టేట్మెంట్ గౌరవ కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్మెంట్లో బీసీలకు న్యాయం చేస్తామంటే మరి మొన్న ఎమ్మెల్సీలు రెండు రెడ్డిస్కి ఇచ్చారు ఇప్పుడు ఆరు బీసీలకు ఇస్తారా సార్ మినిస్టర్లు సార్ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి బీఆర్ఎస్ పార్టీ అసలే మాట్లాడదు గత ప్రభుత్వంలో ఆరుగురు రెడ్డిలు నలుగురు వెల్మాసు దాదాపు పది మంది వాళ్ళే ఆ విషయంలో ఓడిపోవచ్చు కదా మీదొచ్చినప్పుడు ఓడిపోయింది ఆ విషయంలో కాదులేండి నేను కేసీఆర్ చేసిన తప్పిదాలు చాలా ఉన్నాయి కానీ ఆ రోజు మీరు ఎవరన్నా ప్రశ్నించే గొంతుకలే ఎవరైనా బయటకు వచ్చి ఇప్పుడు ఒకటండి ఇంట్లో తండ్రి తాగొచ్చి భార్యను కొడితే పిల్లలు కూడా సెపరేట్ గా సెపరేట్ అవుతారు ఇక్కడ తండ్రి తాగటోడు కాదు డిసిప్లిన్ గా ఉంటాడు కాబట్టి అందరం అడుగుతున్నాం స్వేచ్ఛగా ప్రశ్నిస్తున్నాం దాన్ని కూడా మనం ప్రజాస్వామికంగా స్వాగతిస్తున్నాం ఈ రోజు ఎవరిని తగ్గించి చూపించాల్సిన అవసరం లేదు మేము కూడా అనొచ్చు గిరిజనులుగా గతంలో నైన్ పాయింట్ సిక్స్ ఇప్పుడు టెన్ పాయింట్ ఫోర్ ఇంకా మాకు ఇంకా రెండు పర్సెంట్ లో మూడు పర్సెంట్ పెరుగుతుంది మేము కూడా వాదించవచ్చు నిజంగా ఎవరైనా చేరని వారు ఉంటే ఇప్పుడు చేరుద్దాం అది ఎస్టీలు కావచ్చు ఈ త్రీ పాయింట్ టూ సిక్స్ పర్సెంట్ లో అన్ని సామాజిక వర్గాలు మిస్ అయి ఉండొచ్చు ఏదేమైనా వెస్ట్ వాటి ఇచ్చినందుకు స్వాగతించాలి దానికి మనం తప్పకుండా మరి పబ్లిక్ కి చేరని వాళ్ళకు చేరే విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం కేంద్రం కేంద్రం పైన కూడా అంతే ఒత్తిడి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంతే కేంద్రం కేంద్రం అమలు చేయట్లేదండి మళ్ళీ చేతులు దులుపుకుంటారన్న ప్రశ్న లేదా కేంద్రం మెడలు వంచడానికే పారదర్శకంగా మళ్ళా వెసులుబాటు ఇచ్చినాం కులగణ ఏమన్నా మిస్ అయి ఉంటే ఆ రోజు ఎవరన్నా ఎన్రోల్ కాని వాళ్ళు ఉంటే ఎన్రోల్ చేసుకున్న తర్వాత ఏదేమైనా ట్రాన్స్పరెంట్ గా రావాల్సిందే ఎవరు మిస్ కావాల్సిన పరిస్థితి ఉండొద్దు అదే విధంగా బడుగు బలైన వర్గాల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ మనం ఈ రోజు విద్యాపరంగా గాని లేదంటే సామాజికంగా గానీ ఆర్థికంగా గాని వ్యవసాయ రంగంలో గాని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న గారు గారు నమస్తే రామచంద్ర నాయక్ గారు ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రతి పార్టీ కూడా బీసీల పక్షపాతే మీరు ఒక్కరే కాదు అది మీరు క్లెయిమ్ చేయాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే మీ మంత్రివర్గంలో మీరు ఇద్దరికి ఇచ్చినారు మంత్రులు ఎందుకు ఇవ్వలేదండి ఐదారు మంత్రులకు మీ చేతులు ఉన్నది ఎందుకు ఇయ్యలేదు చెప్పండి ఇవన్నీ నేనేమంటున్నా అంటే మీనివల్ల బీసీల కోలం లోపల తెలంగాణ బీసీలను మోసం చేసేటువంటి పద్ధతిలో ప్రయత్నం చేస్తున్నారు నలభై రెండు శాతం అని ఊదర ఇప్పుడు మాట్లాడుతున్నారు రేపు ఎల్లుండి నోటిఫికేషన్లు వస్తాయి షెడ్యూల్ వస్తుంది చెప్పి చెప్పి ఇవాళ ఎనికి పోయి ప్రజలు వ్యతిరేకిస్తున్న సందర్భం లోపల కుల సంఘాలు వ్యతిరేకిస్తున్న సందర్భంలో మేసి బీసీ మేధావులు మీకు మీ పక్షాన లేరు అనేది తెలిసిన తర్వాత ఇవాళ మీరు ఒక కారణం పెట్టుకున్నారు పదిహేను రోజులలో మేము మళ్ళీ చేస్తాం అనేటువంటిది కాదు మీరు ఒక్కరికే లేదు బీసీలు మీరు ఒక్కరికే లేదు అన్ని పార్టీలకు బీసీల మీద కులగరణ చేయడం గొప్ప విషయమే కానీ చేసింది పూర్తి స్థాయిలో లేకపోవడం చాలా మంది లెక్క దీంట్లో రాకపోవడం అది ప్రభుత్వానికి ఈ రోజు పెద్ద ఎఫెక్ట్ కనిపిస్తుంది కనిపిస్తోంది గతంలో ఏ ప్రభుత్వం తీసుకునే సాహసోపేతమైన నిర్ణయం ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు ఫస్ట్ ఫస్ట్ పాయింట్ పారదర్శకంగా చేయలేదు అంటారు కదా ఇప్పుడు అవకాశం ఇస్తున్నాం ఈ అవకాశంలో చేరని వాళ్ళంతా చేరుద్దాం అది పది లక్షల ముప్పై లక్షల కోటి అనేది తేలుతుంది కదా ఏదేమైనా కానీ వెసులుబాటు ఇవ్వడం అంటే మనకు ఒక అవకాశం ఇవ్వడమే కదా కాబట్టి దాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది దాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఈ రోజు ఒక సామాజికవాదిగా ఆలోచిస్తున్నారు కాబట్టి కదా ఈ వెసులుబాటు ఇచ్చింది ఒక కేసీఆర్ అయితే ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత అదే కేసీఆర్ ఈరోజు మనల్ని పట్టించుకునేవాడా మళ్ళీ దీన్ని మళ్ళీ అవకాశం ఇచ్చేవాడా ఒకసారి ఆలోచించండి సో బీసీ సంఘాలు చేస్తున్న ఆరోపణల పైన మీరు ఏకీభవిస్తున్నారా లేదంటే ప్రభుత్వం చెప్పినటువంటి బీసీ సంఘాలు ఆర్ కృష్ణే గారు కావచ్చు జాద్ర శ్రీనివాస్ గారు కావచ్చు వారు వారందరి కోరిక మేరకో లేకపోతే వారి పోరాటం మేరకో ఈరోజు వెసులుబాటు ఇచ్చినాం వెసులుబాటు నేను నేను మళ్ళీ చెప్తున్నా నేను సంఘాలు లేదు వారి క్వశ్చన్ లో ఏం ఆన్సర్ అంటే ఈ రోజు ప్రతిపక్షాలు మిమ్మల్ని ఇట్లా నిందిస్తున్నాయి అన్నప్పుడు ఆ ప్రతిపక్షాలు నిందించే ప్రతిపక్షాలకు బీసీ గణన కులగణ అనేది ఇష్టం లేదు రెండోది

మీకు గౌరవంగా సార్ గౌరవప్రద మీరు గౌరవపురం ఎమ్మెల్యే ఉన్నారు మీరు సన్నాసులు వదిలేస్తున్నాం దాని గురించి చర్చ పెట్టాడు కావాల్సింది ఏంటైనా బిఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా కూడా బీసీలకు న్యాయం మీరు ఇప్పుడు మీరు పంపిస్తారు చట్టం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు వ్యతిరేకంగా వాళ్ళు నైన్ షెడ్యూల్ లో ఇది మీరు ఊకదంపుడు ఊసిన ఉపన్యాసాలతోనే రేవంత్ రెడ్డి గారు ఏమి ఉపన్యాసాలు ఏం చేసిండో అందరు ప్రజలు గ్రహించారు అది వాస్తవం చెప్పాలి తప్ప అడిగిన ప్రశ్నకు ప్రతిపక్షాలు మిమ్మల్ని నిందిస్తున్నాయి అన్నప్పుడు ప్రతిపక్ష నిందించే ప్రతిపక్షాల ప్రతిపక్షాలలో కూడా అనేది అదొక భాగం నేను ఏమంటున్నా అంటే నేను నేను సంఘాల పరంగా మాట్లాడలేదు మిత్రమా అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ గా డైరెక్ట్ గా బీఆర్ఎస్ పార్టీలో నేను ఒక బీసీ అంటే నేను అడిగినందుకు మీరు నన్ను అంటారా లేదు ఎవరు అనేది కాదు ప్రతిపక్షాలు అట్లే మాట్లాడారు కదా సార్ అంటే మీరు అంత స్పీడ్ గా వచ్చేసి మీరు ఇంకా రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ స్పీడ్ లో మాట్లాడారు

మనకు అందించారు అది దాదాపు నాలుగు పేజీల నాలుగు వందల పేజీల ఒక నివేదిక దాన్ని మనం బహిర్గతం బయట చేయలేదు దాని మీద సగం సగం తెలిసి మనం వాదించాల్సిన అవసరం లేదు వెసులుబాటు తగ్గిచ్చి తగ్గిచ్చి తగ్గిరు కొంతమంది రాలేదనుకుంటే ఇప్పుడు అవకాశం ఇస్తున్నాం ఈ అవకాశాన్ని మళ్ళీ అన్ని సామాజిక వర్గాలు గిరిజన దళిత బడుగుబడి రామచంద్ర నాయకు గారు తగ్గిచ్చారు అన్నటువంటి తగ్గించి చూపించారు అన్నటువంటి నింద ఆల్రెడీ మీ పైన రావడం జరిగింది సో మీరు ఏం చెప్తున్నారు అధికారులకు సహకరించలేదు అన్నటువంటి వర్షన్ మీరు చెప్తున్నటువంటి అంశం సో ఈసారి మళ్ళీ అవకాశం ఇస్తున్నాం అని చెప్తున్నటువంటి అంశం లక్షలాది మంది ప్రజలను ఎట్లా తగ్గించారు ఓసిల సంఖ్య ఎట్లా పెంచారన్నది ఇంకో ప్రశ్న ఇక్కడ వివిధ వివిధ కారణాల వల్ల కొంతమంది ఎవరైనా పాల్గొనని వారు ఉంటే అది పాల్గొనొచ్చు లేదంటే నిజంగానే ఇప్పుడు నేను నేను నా నా వివరాలన్నీ దాన్ని పొందుపరిచి నేను సబ్మిట్ చేసిన అది దాంట్లో ఎన్రోల్ అయిందో లేదో కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు రైట్ సో యాప్ ఇస్తున్నాం యాప్ డౌన్లో అంటే డౌన్లోడ్ చేసుకొని యాప్ లో మనది ఉందా లేదా ప్రతి ఒక్కరు చెక్ చేసుకున్నాం చేసుకున్న తర్వాత తగ్గించేదా లేకపోతే ఎన్రోల్ కాలేదా లేకపోతే మనం ఆ రోజు అటెండ్ కాకపోవడం వల్ల అనేది ప్రతి ఒక్కరు ఎవరి వాళ్ళే సరి చేసుకునే వెసులుబాటు థ్యాంక్ యూ అండి టైం ఇవ్వలేదు సత్యంగా ఎక్కువ టైం తీసుకోలేదు ఒకటే మాట అండి మాట రేపు రీసర్వే చేస్తారా ఏజ్ చేస్తారో ఫైనల్ లెక్క చేయాలి అసెంబ్లీలో చట్టం చేస్తారా తీర్మానం చేస్తారా అన్ని పార్టీలు ఏకాభిప్రాయతను చేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇది నైన్త్ షెడ్యూల్ చేసే దగ్గర ఏ రాజకీయ పార్టీ సిన్సియారిటీ ఉంటే బయటపడద్దండి ఇవన్నీ ఒకరినొకరు కార్నర్ చెప్పే ముచ్చట్టు పనికిరావు పాయింట్